సో ఈ అంశానికి సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నం చేస్తాం. దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూద్దాం. ఏంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. నిన్న జరిగిన ఒక ప్రధానమైన ఎపిసోడ్ యావత్తు తెలంగాణ సమాజం కూడా చూసిర్రు. ఏంటి అనేది కూడా మీ అందరికీ తెలుసు. ఈ గిది భువనగిరి నిర్బంధం అయిపోయిందండి. పోలీసుల వలయంలో నిర్బంధంలో భువనగిరి ఉండిపోయింది. ఎక్కడికక్కడ నేతల అరెస్టులు జరిగినాయి. రోజంతా ఉద్రిక్త పరిస్థితులు కొనసాగినాయి. కాంగ్రెస్ గూండాగురిపై బగ్గుమన్నారు గులాబీ శ్రేణులు. బీఆర్ఎస్ ఆఫీస్ మీద కూడా దాడికి నిరసనగా ఆందోళన చేపట్టారు. మహాధర్నా పిలిపియడంతో పట్టణమంతా పోలీసుల ఆంక్షలనే నిర్బంధాన్ని లెక్కచేయక బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళన కవ్వించే ప్రయత్నం చేసిన కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు. భువనగిరిలోని జూనియర్ కాలేజీ ముందు ప్రధాన రహదారిపై బైఠాయించి ఆందోళన చేస్తున్న మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డిని అరెస్టు చేస్తున్న పోలీసులు అంటూ కూడా చూసిన పరిస్థితి. ఎక్కడ చూసినా భారీగా మోహరించిన భద్రతా బలగాలు, ఎక్కడికక్కడ భారీ గేట్లు, గుర్రాలపై పోలీసుల చెక్కలు, పట్టణం చుట్టూ చెక్ పోస్టులు, పట్టణంలోకి వచ్చే వాహనాలపై ఆంక్షలు, గులాబీ దళం ఆందోళనలు, బీఆర్ఎస్ నేతలు కనిపిస్తే అరెస్టులు. ఇది ఆదివారం భువనగిరిలో కనిపించిన ఉద్రిక్త దృశ్యాలు. భువనగిరిలో బీఆర్ఎస్ ఆందోళనతో పోలీసుల ఆంక్షలు, అరెస్టులతో ఉమ్మడి నల్గొండ జిల్లా అట్టుడికింది. బీఆర్ఎస్ కార్యాలయం పైన యూత్ కాంగ్రెస్ నేతల దాడికి పాల్పడడంతో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి సంబంధించి గులాబీ పార్టీ పూర్తి స్థాయిలో కూడా ఆందోళన చేపడితే ఎక్కడికక్కడ కూడా పూర్తి స్థాయిలో నిర్బంధంలోకి వెళ్ళిపోయింది. మీరు ఏంది అంటే పోలీసుల నిర్బంధం భువనగిరిలో ఏ విధంగా కొనసాగింది అంటే ఎక్కడికక్కడ పోలీసుల పట్టణం అంతా కూడా పోలీస్ పహారాలో ఉంది. చెక్ పోస్టులు ఏర్పాటు చేసి దాంతోపాటు ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో ఎటు చూసినా కూడా ఎక్కడికక్కడ నిర్బంధాలతోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్బంధాలతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ పోలీసుల వలయంతో ఉన్నది అంటే ఇంతకంటే మనం ఆలోచించాల్సిన విషయం ఇంకొకటి ఉండదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు మళ్ళీ మళ్ళీ ఆలోచించండి. ఒక పార్టీ కార్యాలయం మీద జరిగినప్పుడు ఆ దాడిని నిరసిస్తూ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరికి రక్షణకు మరోవైపుగా నిరసనగా కేంద్ర రాష్ట్రానికి సంబంధించిన హోంమంత్రికి సంబంధించి ఏంది ఇక్కడ పూర్తి స్థాయిలో భద్రతా వైఫల్యంతో పూర్తి స్థాయిలో నిరసన వ్యక్తం చేస్తే ఎక్కడికక్కడ కూడా నిర్బంధాలు చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకెక్కడ ఉంటుందండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? అంటే బీఆర్ఎస్ పార్టీ నేతలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళ పార్టీ కార్యాలయం మీదనే దాడి జరిగితే వాళ్ళు కనీసం నిరసన చెప్పే హక్కు కూడా లేదా? అంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళకూడదా? పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాళ్ళ ఇళ్ళ రేపు పొద్దుగల వాళ్ళ ఇళ్ళ మీద దాడి జరుగుతూ ఉంటే కూడా ఇదే పరిస్థితా? అంటే కాంగ్రెస్ పార్టీ ఏం చెప్దాం అనుకుంటున్నది తెలంగాణ ప్రజలకు? అంటే కాంగ్రెస్ పార్టీ ఎలాంటి సమాధానం ఇస్తామనుకుంటుంది ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇలాంటి దుశ్శాసన పాలన, దుర్మార్గమైన పాలన దేనికి సంకేతం? నీ ఎందుకు ఈ పదాలను వాడాల్సి వస్తుందంటే మీరు ఈ సంవత్సర కాలంలో చూసిన అనేక సంఘటనలు చూస్తారు. దాదాపుగా 20 సంఘటనలు కూడా నేను ఉదాహరణతో వివరించి చెప్పాను. అలాంటి యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి ఒక పార్టీ కార్యాలయం మీద దాడి జరుగుతున్నది అంటే ఇది దేనికి ప్రోత్సహిస్తున్నారు? అంటే భవిష్యత్తులో అల్లర్లు జరుగుతాయా? భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి పరిస్థితే ఉంటుందా అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సిన విషయం కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది.